ప్రభు దినాన ఆయనను జ్ఞాపకం చేసుకొని, ఆయన శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయనను తగిన విధంగా ఆరాధించడానికి మనం చేరివచ్చి ఉన్నాం. మరి ఆరాధనకు సహాయకరంగా యోహాను సువార్త 4వ అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 23, 24 వచనాన్ని చదువుకుందాం. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనను. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్య భాగం మనము బాగా ఎరిగినటువంటి వాక్య భాగమే. యేసు ప్రభువారు మరి శరీరధారిగా ఈ లోకంలో ఉన్న దినాల్లో సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఒక ఆరాధనను గురించినటువంటి నిజమైనటువంటి ఆరాధన లేక సత్యమైనటువంటి ఆరాధన, సంపూర్ణమైనటువంటి ఆరాధనను గురించినటువంటి సంగతిని అక్కడ ఆయన బోధించినట్టుగా మనం చూస్తాం. యథార్థముగా ఆరాధించువారు అని తెలుగులో ఉంది, కానీ ఇంగ్లీష్లో ట్రూ వర్షిపర్స్ అని ఉంది. అంటే నిజమైనటువంటి ఆరాధించేవారు, నిజంగా ఆరాధించేవారు. నిజంగా ఆరాధించేవారు అన్నప్పుడు అది కొంచెం మనకు కష్టంగా అనిపిస్తుంది. కానీ దేవుని గ్రంథంలో ఒక మాట మనం ఏం చూస్తామంటే, కీర్తనల గ్రంథంలో నిజముగా మొరపెట్టు వారికి అంటాడు. అంటే అబద్ధంగా మొరపెట్టేవారు ఉన్నారు, అబద్ధంగా ఆరాధించేవారు కూడా ఉన్నారు అని. నిజంగా మొరపెట్టేవారు, నిజంగా ఆరాధించేవారు చాలాసార్లు కరువైపోయినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఎందుకు నిజమైనటువంటి ఆరాధన చేయలేకపోతా ఉన్నారు అంటే, ఆయన చెప్పిన లేక ఆయన కోరుకున్నటువంటి ఆరాధనల గురించి మనం ఇక్కడ చూస్తే ఏమన్నాడంటే, ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం అన్నాడు. యథార్థముగా ఆరాధించేవారు ఎలాగ ఆరాధిస్తారు? ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారు అని. సో ఎప్పుడైతే ఈ యొక్క సత్యాన్ని ఎరుగుతామో నిజమైనటువంటి ఆరాధన మనం చేయగలం. ఎవరిని ఆరాధిస్తున్నామో మొదట అది గుర్తెరగాలి. ఎవరిని ఆరాధిస్తూ ఉన్నాం? తండ్రిని ఆరాధిస్తూ ఉన్నాం. ఎలాగా? ఆత్మతో సత్యముతో అన్నాడు.
ఈ కింద 24వ వచనంలో దేవుడు ఆత్మ గనుక అన్నప్పుడు అక్కడ ఆత్మ మనకు పెద్ద అక్షరాలతో కనపడుతుంది. అంటే ఇది పరిశుద్ధాత్మునికి గుర్తుగా మనం చూస్తాం. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 23వ వచనంలో ఉన్న భాగంలో ఆత్మతోను అన్నప్పుడు అది చిన్న అక్షరాలే. ఏ ఆత్మ అది? మనలో ఉన్నటువంటి ఆత్మ, దేవుడు దీపంగా పెట్టినటువంటి ఆత్మ. ఆ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలి. కల్మషము లేనటువంటి మరి మనసుతో ఆయన్ను ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆత్మతో ఆరాధించాలి, అలాగే సత్యముతో ఆరాధించాలి. అంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఒక మాట, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు అన్నాడు. అంటే ఆరాధించేటప్పుడు శరీరమును ఆధారం చేసుకోవడానికి వీల్లేదు. అంటే శరీరమును ఆధారం చేసుకొని ఆరాధించడం వలన ఏ ప్రయోజనము ఉండదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే అక్కడే ఆ మాట రాస్తూ కిందేమన్నాడు? కావలనంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును, మరి ఎవరైనా శరీరమును ఆస్పదము చేసుకొన దలిచినడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును అని తన యొక్క గొప్పతనాన్ని గురించి రాస్తా ఉన్నాడు. 8వ దినం నేను సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై అని పౌలుకున్నటువంటి ఆధిక్యతలు, ఆయనకున్నటువంటి గొప్పతనాన్ని గురించి చెప్తా ఉన్నాడు. అంటే అవి కాదు ఇక్కడ మనకు కావాల్సింది. ఆరాధించే సమయంలో శరీరమును ఆస్పదం చేసుకోవడానికి వీల్లేదు. మన యొక్క గొప్పతనం లేక మనం అనుకోవచ్చు మనం ఏం చూపించుకుంటున్నామని. ఆరాధించే సమయంలో మనం పలికే మాటలు కూడా అవి హృదయంలో నుంచి రావాల్సినటువంటి మాటలే కానీ ఏదో ఏమంటారు అందరికీ ఇష్టమయ్యే విధంగా ఏదో మంచి పదాలు ఉపయోగించాలి అనేది కాదు. ఆయన కోరుకునే ఆరాధన పెదవులతో వచ్చే ఆరాధన కాదు, శరీరమును ఆధారం చేసుకుని చేసే ఆరాధన కాదు, ఆత్మతో ఆరాధించాలి అంటా ఉన్నాడు. ఇంకొక మాట చూడండి, కీర్తన గ్రంథంలో, కీర్తన గ్రంథం 32వ కీర్తన 2వ వచనంలో, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అన్నాడు. అంటే ఆత్మతో ఆరాధిస్తూ ఉన్నప్పుడు అట్టి వారిని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆత్మలో కపటము లేకుండా దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినటువంటి వాడు ఆ స్థితిలో ఆరాధించవలసిన రీతిగా ఉంది. అందుకే మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు వారు మాట్లాడుతూ, నీవు బలి అర్పించేటప్పుడు చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 23వ వచనం. కావున సరే, 5వ అధ్యాయం 23వ వచనం, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినలా అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపము. అంటే ఆత్మలో కపటము అనేది ఉండకూడదు. ఆత్మలో దేవుని చేత నిర్దోషి అని మనం ఎంచబడాలి. అటువంటి ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలి. ఒకవేళ ఏదైనా కపటముందా, బల్లలో చేయి వేయకముందే దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. అలాగే బల్లలో చేయి వేయడం ద్వారా దేవుడు మరి ఒప్పుకునేటటువంటి ఆరాధన ఎంత మాత్రం కాదు. తండ్రి కోరుకునేటువంటి ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటి ఆరాధన. అది శరీరమును ఆస్పదము చేసుకుని చేసే ఆరాధన ఎంత మాత్రం కాదు, కానీ ఆత్మతో చేసేటటువంటి ఆరాధన, కల్మషము లేనటువంటి ఆత్మతో చేసేటటువంటి ఆరాధనగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇంకో మాట ఏమన్నాడు? సత్యముతో అన్నాడు. సత్యము అంటే ఆయన వాక్యమే సత్యం. వాక్యానుసారమైనటువంటి ఆరాధన మనం చేయవలసిన వారమై ఉన్నాం. వాక్యానుసారమైన ఆరాధన అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? నన్ను జ్ఞాపకము చేసుకుంటకై దీన్ని చేయండి. అంటే వాక్యానుసారంగా ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ మనం తండ్రిని ఆరాధించాలి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి ఆయన్ను? నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే ఏం జ్ఞాపకం చేసుకోవాలి? సిలువలో ఉన్నటువంటి యేసుక్రీస్తు, సిలువలో మన స్థానంలో నిలబడినటువంటి యేసుక్రీస్తు, సిలువలో ఆయన చూపినటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు నేను పొందవలసిన శిక్షను ఆయన పొంది ఉన్నాడు. పాపం చేసింది మనం, శిక్ష మన మీద పడాలి, కానీ ఆ శిక్ష ఆయన మీద వేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యానుసారమైనటువంటి ఆరాధన అన్నప్పుడు తండ్రి కోరుకునే ఆరాధన ఎలాంటిదో అర్థం చేసుకొని అలాంటి ఆరాధన మనం చేస్తే అప్పుడు ఆరాధనను ఆయన ఆగ్రహించేవాడుగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, వాక్యానుసారమైనటువంటి ఆరాధన అన్నప్పుడు ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘములో చేర్చబడినటువంటి వారు అపోస్తుల బోధ సహవాసములో ఉంటూ రొట్టె విరవలసిన వారై ఉన్నారు. అంతేగాని అపోస్తుల బోధ లేదు, సహవాసం లేదు, రొట్టె విరుస్తూ ఉన్నామంటే నీ శరీరమును ఆస్పదం చేసుకుని ఆరాధిస్తున్నావే తప్ప వాక్యమును ఆధారం చేసుకోవడం లేదు అనేది స్పష్టమైన సంగతి. మరి అది దేవుడు కోరుకున్న ఆరాధన అది ఆయన కోరుకోవడం లేదు. యథార్థముగా నిజమైనటువంటి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. ఇంకా మరి ఈ రెండు కాకుండా రొట్టె విరిచి ఆరాధిస్తున్నారు అంటే ఇంకా వారికి ఎంత ధైర్యం ఉందో మనమే ఆలోచించాలి.
దేవునికి ఇష్టము కానీ ఆరాధన చేయడానికి ఎంత ధైర్యం ఉండాలి. అది ఆ ఆరాధన చేస్తే ఆయన అంగీకరించడు, దాన్ని ఆయన నిర్లక్ష్య పెడతాడు, దాన్ని ప్రక్కన పెడతాడు అని తెలిసి కూడా ఆరాధిస్తూ ఉన్నాం కదా. హేబెలు కయీనులు ఆరాధించారు కదా. ఎవరు అర్పణ లక్ష్య పెట్టాడు ఆయన? హేబెలు అర్పణ లక్ష్య పెట్టాడు, కయీను అర్పణ లక్ష్య పెట్టలేదు అన్నాడు. మరి నీ నా అర్పణ ఆయన లక్ష్య పెడుతున్నాడా లేదా? నీ నా అర్పణ ఆయన లక్ష్య పెట్టాలంటే యథార్థంగా ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. మనం తండ్రిని సంతోష పెట్టాలంటే ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. మరి ఒక విధంగా మనం ఆలోచన చేస్తే చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకుంటుని. అంటే ఆరాధనకు వచ్చినప్పుడు సత్యముతో ఆరాధించడం అన్నప్పుడు యేసు ప్రభువును మాత్రమే, సిలువ వేయబడిన యేసుక్రీస్తు తప్ప ఇంకా ఏది మనం ఎరగకుండా ఉండాలి. ఆయన తప్ప మన ముందు ఇంకేది ఉండడానికి వీల్లేదు. ఆయన మాత్రమే ఘనపరచబడాలి, ఆయన మాత్రమే కనబడాలి. అది దేవుడు కోరుకున్నటువంటి ఆరాధన. ప్రియమైన వాళ్ళారా, అట్టి ఆరాధన మనం చేయగలుగుతూ ఉన్నామా? మన ఆరాధనను బట్టి ఆయన అంగీకరిస్తూ ఉన్నాడా? మన ఆరాధన ఆయన లక్ష్య పెడతా ఉన్నాడా? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అంటే ఖచ్చితంగా ఆరాధించాలి ఆ విధంగా. ఇంకా దాంట్లో ఏ అడ్జస్ట్మెంట్ లేవు. ఆయన చెప్పిన ఆరాధన అది, ఆ ఆరాధన మాత్రమే ఆయన అంగీకరిస్తాడు. ఇంకొక మాటలో మనం చెప్పుకోవాలంటే ఆత్మను అనుగ్రహించింది దేవుడే. మరొక సంగతి, ఆ ఆత్మ లేక మనం ప్రభువుని నమ్ముకున్నప్పుడు పరిశుద్ధ ఆత్మను మనలోనికి వస్తూ ఉన్నాడు. అంటే పరిశుద్ధ ఆత్మని కలిగి మనం ఆరాధించాలి. పరిశుద్ధ ఆత్ముని యొక్క అధీనంలో ఉంటూ మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆరాధనలో తండ్రి కనిపించాలి, కుమారుడు కనిపించాలి, పరిశుద్ధాత్ముడు కనిపించాలి. అది సంపూర్ణమైనటువంటి ఆరాధన. తండ్రిని ఆరాధిస్తూ ఉన్నాం, ఎవరిని బట్టి? కుమారుని బట్టి ఆరాధిస్తూ ఉన్నాం. ఎవరి ద్వారా ఆరాధించాలి? పరిశుద్ధాత్ముని. అంటే పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపు మనకు ఉండాలి. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు మనకు ఉండాలి అంటే ఉదయకాలం నుంచి లేక నిన్నటి నుంచే పరిశుద్ధాత్మ యొక్క వశంలో మనం ఉండాలి. పరిశుద్ధాత్ముడు ఆయన తలంపులు మనకిస్తాడు, ఆయన యొక్క ప్రేమను మనకు జ్ఞాపకం చేస్తాడు.
యోహాను సువార్తలోనే అనుకుంటాను, ఆ పరిశుద్ధ ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి మీకు జ్ఞాపకం చేస్తాడు. పరిశుద్ధాత్ముడు ప్రభు అయిన యేసు క్రీస్తును మనకు జ్ఞాపకం చేస్తాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు మన కొరకు చేసిన కార్యాలను మనకు జ్ఞాపకం చేస్తాడు. ఆయన ప్రేమను మనకు జ్ఞాపకం చేస్తాడు. మనం ఎలాగ ఆరాధించాలో మనకు నేర్పిస్తాడు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి. యథార్థమైన ఆరాధన మనం చేయగలుగుతూ ఉన్నామా? నిజమైనటువంటి ఆరాధన మనం చేయగలుగుతూ ఉన్నామా? నీ ఆరాధన, నా ఆరాధన ఆయన అంగీకరిస్తూ ఉన్నాడా, లేక నిర్లక్ష్య పెడతా ఉన్నాడా, త్రోసిపుచ్చుతూ ఉన్నాడా? ఆయన త్రోసిపుచ్చడం అంటే ఇంకంతకన్నా భయంకరమైనది ఇంకోటి లేదు. వచ్చాము ఆరాధించడానికి, వాక్యానుసారమైన ఆరాధన మన దగ్గర ఉందా? అసలు ఆయన అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయండి. ప్రేమైన వాళ్ళారా, ఈ సందర్భం నేను ఆరాధన సందర్భం కాకపోయినా ఒక మాట నేను చెప్తా ఉన్నాను. ఆయనను నువ్వు నేను జ్ఞాపకం చేసుకోకపోతే, నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసును నువ్వు నేను జ్ఞాపకం చేసుకోకపోతే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోడు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోడు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోకపోతే, నిన్ను మర్చిపోతే పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకోండి. ఆరాధన అంటే మనకు లెక్క లేకుండా పోయింది. ఆయన ఆరాధించడానికి ప్రభు దినం, ఆయన దినం, ఆయన కోసం ప్రత్యేకించబడినటువంటి దినం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, తండ్రి కోరుకున్నటువంటి ఆరాధన మనం చేద్దాం. ఇంకొక ఆరాధన దానివల్ల ప్రయోజనం లేదు. ఏ విధంగా నువ్వు ఆరాధించినా నీ యొక్క గొప్పతనాన్ని బట్టి శరీరమును ఆస్పదం చేసుకొని ఏ విధంగా నీవు ఆరాధించినా ఆ ఆరాధన దేవుడు అంగీకరించడు. యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి. ఎవరిని ఆరాధిస్తూ ఉన్నాం? తండ్రి అయినటువంటి దేవుణ్ణి. ఆ తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అంటే, దేవుడు లోకముని ఎంతో ప్రేమించి ఎవరినిచ్చాడు? తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించాడు. ఆయనే తన కుమారుని మనకు అనుగ్రహించాడు. ఆయనే తన కుమారుని ఇష్టపూర్వకంగా సిలువకు అప్పగించాడు. ఆయన నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైన కుమారుణ్ణి నలగొట్టడానికి ఇష్టపడ్డాడు. కారణం ఏంటంటే నిన్ను నన్ను విడిపించడానికి. అది తండ్రి యొక్క స్థితి, తండ్రి యొక్క ప్రేమ. కాబట్టి ఆయన్ని ఆరాధించాలి. కుమారుణ్ణి అనుగ్రహించాడు, ఆయన్ని ఆరాధించాలి. కుమారుని మన కొరకు అప్పగించాడు, ఆయన్ని ఆరాధించాలి. అదే సమయంలో సత్యముతో, ఆత్మతో సత్యముతో.
కపటము లేనటువంటి ఆత్మతో, తర్వాత నిర్దోషమైనటువంటి ఆత్మతో వాక్యానుసారమైనటువంటి ఆరాధన తండ్రికి మనం చేయాలి. వాక్యమే తెలియకపోతే ఏం ఆరాధన చేస్తాం మనం? వాక్యం తెలాలి అంటే అపోస్తుల బోధ అవసరం, సహవాసం అవసరం. ఈ రెండు ఉంటే ఆయన్ని ఎలాగ ఆరాధించాలో మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మనం ఆరాధించగలిగితే ఆ ఆరాధన ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఈ ఉదయకాల సమయమున ఆయన ఆరాధించడానికి వచ్చినటువంటి మనం ఏ విధమైనటువంటి ఆరాధన చేస్తూ ఉన్నామో, శరీరమును ఆస్పదం చేసుకొని ఆరాధన చేస్తూ ఉన్నామో, లేక తండ్రి కోరుకున్నట్టుగా ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తూ ఉన్నామో ఆలోచన చేసుకుందాం. ఆరాధిస్తూ ఉండగా నీ ఆరాధన నా ఆరాధన ఆయన ఆఘ్రాణించగలుగుతూ ఉన్నాడా, లేక ప్రక్కకు త్రోసివేస్తూ ఉన్నాడా? ఆలోచన చేసుకొని ఆరాధిద్దాం. ఆరాధిస్తూ ఉండగా మన స్తుతులపైన ఆయన ఆసీనుడు కావాలి. మనం ఆరాధిస్తూ ఉండగా ఆయన ఆఘ్రాణించాలి, ఇష్టపడి ఆయన ఆఘ్రాణించాలి. అట్టి ఆరాధన నువ్వు నేను చేయడానికి దేవుడు తన కృప అనుగ్రహించును కాక.